అమ్మ. హాయ్ ఫ్రెండ్స్, మెట్లు ఇంకా చాలా ఉన్నాయి, ఎక్క చీకటి పడిపోయింది.
Hi friends, welcome back to my channel H R S ideas. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. సో ఈ వీడియో వచ్చేసి మా ఊరి లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్ళ వీడియో అనమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, సూపర్ అయితే ఉంటుంది. మా ఊరు తిరునాళ్ళు ఎంత బాగా చేస్తారనేది మొత్తం ఫుల్ వీడియో అయితే తీశాను. సో నేనైతే ఫస్ట్ నుంచి అనుకోలేదు, అనుకోకుండా అప్పటికప్పుడు బయలుదేరాము. అసలు మా అమ్మ ఎప్పటి నుంచో చెప్తుంది కానీ తిరునాళ్ళు ఉంది రమ్మని, మాకు అసలు కుదరలేదు రావడానికి. ప్రతిసారి అసలు కుదరటమే లేదు. ఈసారి అయితే రేపు తిరునాళ్ళనంగా ముందు రోజు అప్పటికప్పుడు టికెట్లు బుక్ చేయించుకొని మరీ వచ్చాము. మార్నింగే ఇంకా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. మేము అక్కడి నుంచి వచ్చేసరికి బస్సు బాగా లేట్ అయింది, ఎయిట్ థర్టీ అయిందనమాట. ఇంకా సో అక్కడి నుంచి వచ్చేసరికి ఇంకా ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇప్పుడు ఏం వెళ్దాం పిల్లల్ని తీసుకుని ఎండకి అనిపించింది. ఈవినింగ్ టైంలో ఫైవ్కి సిక్స్కి అలా బయలుదేరిన నైట్ మొత్తము తిరునాళ్ళు చూసుకొని మరుసటి రోజున బయలుదేరొచ్చు అనుకున్నాము. మా ఇంటి దగ్గర నుంచి ఫైవ్ థర్టీకి అలా బయలుదేరాము. ఇంకా బస్ స్టాండ్కి వచ్చామన్నమాట. బస్ స్టాండ్ నుంచి బస్సులు ఉంటే బస్సు, లేకపోతే ఆటో ఉంటే ఆటోకి వెళ్దాం అనుకున్నాము. అప్పుడే ఒక బస్సు పోయిందంట, సో ఆటో అయితే ఎక్కాము. ఇక్కడ నుంచి అయితే ఆటోలు బస్సులు బాగా ఉంటాయిలేండి తిరునాళ్ళకి. వీడియోలో మీరు గమనించినట్లయితే మా సాయి రెండు చేతులు దండం పెట్టుకుని ఏదో ఆలోచిస్తా ఉన్నాడు. సో ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. అంటే కొండ కిందకైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనం నడిచి వెళ్ళాలి అనుకుంటే ఇటు పక్క నుంచి మెట్లు అయితే ఉన్నాయి. సో ఈ మెట్లు ఎక్కేసి మనం నడిచి వెళ్ళొచ్చు. మరో సైడు ఆటోలు కార్లు అవి అయితే పైకి వెళ్తున్నాయి. సో ఇంకా మెట్లు ఎక్కిన వాళ్ళు ఆటోకి కానీ కారుకు కానీ పైకి వెళ్ళి అక్కడ దేవుని దర్శనం చేసుకుని వస్తారనమాట. అంటే ఇంకా అమ్మ నాన్న పిల్లలు వాళ్ళందరూ ఇంకా కారు ఎక్కారు. మేమేమో నడుచుకుంటూ వస్తాం నాన్న అని చెప్పాము. నేను అనుష హారిక నడిచొస్తామని చెప్పాము. వాళ్ళేమో కారు ఎక్కేశారు. మేమేమో ఇటు పక్క నుంచి నడిచొద్దామని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మనం మెట్లు ఎక్కేటప్పుడు నరసింహస్వామి పటం అయితే ఉంటుంది. అక్కడ పసుపు కుంకుమ వేసి స్వామికి దండం పెట్టుకొని ఇంకా మెట్లు అయితే ఎక్కాలి. కొండ కింద అన్ని తినే అన్ని అమ్ముతారనమాట. అంటే చెరుకు గడలు కానీ, ఐస్ క్రీములు కానీ, ఐసులు కానీ. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, పచ్చి మామిడికాయలు కట్ చేసి ఉప్పు కారం అయితే పెట్టేసిస్తున్నారు.
వీడియో తీరా, నిలబడతాము, అట్నే పట్టుకో చాలు.
సో ఇంకా ఇలా కింద అయితే దండం పెట్టుకొని ఇంకా మేము మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. కింద అయితే ఫస్ట్ ఒక ఫోటో అయితే దిగాము. ఇంకా నెక్స్ట్ ఇంకా మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసాము. జై లక్ష్మీ నారసింహ అనుకుంటూ ఇంకా స్టార్ట్ చేసామంటే ఎప్పుడో నేను మ్యారేజ్ కాకముందు మెట్లు ఎక్కాను, ఇప్పటి వరకు మెట్లు అయితే ఎక్కలేను.
హాయ్ ఫ్రెండ్స్, మేము మెట్లు ఎక్కుతున్నాం. ఈ మెట్లన్నీ ఎక్కాలన్నమాట, చూడాలి.
ఇప్పుడే అనమాట ఫస్ట్ టైం మెట్లు ఎక్కడం. స్వామి నువ్వే కాపాడు మమ్మల్ని, బాగా మెట్లు ఎక్కించు అని అనుకుంటూ ఇంక మెట్లు అయితే స్టార్ట్ చేసాము. అయితే కొంచెం దూరం వెళ్ళంగానే కొంచెం ఆయాసం అయితే వచ్చింది. అంటే చాలా రోజుల తర్వాత మెట్లు ఎక్కుతున్నా కదా, కొంచెం ఆయాసం అయితే వచ్చింది. అదే చుట్టూరు మీ అందరికీ మా ఊరు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఎలా ఉంటుంది అని చూపించడం కోసం మధ్య మధ్యలో ఆగి ఇలా వీడియో అయితే తీసుకుంటూ వస్తున్నాను. చూస్తున్నారు కదా ఈ మెట్లు అప్పట్లో రాళ్లతో వేశారనమాట ఈ మెట్లని. అంటే కొంచెం పైకి కిందకి ఉంటాయి అన్నమాట. మనం జాగ్రత్తగా నడవాలి, ఎందుకంటే జాగ్రత్త అనమాట. చెప్పులు వేసుకుని నడిస్తే కొంతమంది చెప్పులు చేత్తో పట్టుకొని మరి నడుస్తున్నారు. నేను చిన్నపిల్లగా ఉన్నప్పుడు కొండపైన పొంగలు పెట్టడానికి అమ్మ, నాన్న, నేను, అన్నయ్యలు అందరం కలిసి వెళ్ళే వాళ్ళం. పొంగలు పెట్టాలంటే బెల్లము, బియ్యము అవన్నీ కావాలి కదా. సో అవన్నీ అమ్మ మోసుకొని వచ్చేది. నేను అన్నయ్యలు అయితే పోటీ పడి పరిగెత్తే వాళ్ళం అన్నమాట ఎక్కడానికి. అప్పటి నుంచి మెట్లు ఇలాగే ఉన్నాయి. అంటే ఇంక అప్పటి నుంచి ఇవైతే ఏం మారలేవు. ఇటు సైడు కొండపైకి వెళ్ళడానికి రాళ్ళు అవన్నీ ఉండేవి, మొత్తం తీసి సాఫ్ చేశారు. కార్లు, బైక్లు, ఆటోలు, స్కూటర్లు ప్రతి ఒక్కటి ఇంకా పైకి వెళ్తాయన్నమాట. ఇంక అటు నుంచి ఇంకా తార్ రోడ్ అయితే వెళ్ళిపోయలేదు. పైకి వెళ్ళిన తర్వాత పైనుంచి ఇంకా మెట్లు ఉంటాయి స్వామి దగ్గరికి.
చెమటలు కారిపోతున్నాయి
అక్కడ వరకు అయితే కొంచెం బాగా చేశారంట, చూడాలి ఎలా బాగా చేశారనేది. కొండపైకి కొన్ని మెట్లు ఎక్కామో లేదో చెమటలు అయితే కారిపోతున్నాయి, గాలి లేదు అసలుకి.
ఇంకా ఎన్ని మెట్లు ఉన్నాయో
మేమైతే వాటర్ కూడా తీసుకొని పోలేదు. మధ్యలో ఎక్కడైనా వాటర్ దొరుకుతున్నాయేమో అనుకున్నాము, కానీ వాటర్ అయితే అస్సలు దొరకలేదు.
ఇంకా ఏం ఎక్కలేదంటే ఇంకా పైన చాలా ఉందంట.
ఒక ఆంటీ ఉండి మీరు ఇక్కడే చెమటలు కారిపోతున్నాయి, దాహం వేస్తుంది, ఇంక ఎక్కలేమంటున్నారు, ఇంకా పైన చాలా ఉంది, మీరు ఒక పావు భాగం కూడా నడవలేదని మాకు నవ్వు వచ్చింది.
చూద్దాం.
ఓయమ్మ ఇంకా చాలా ఉందంట అని. కొండపై నుంచి వీడియో తీస్తున్నా చూడండి. పొదిలి నుంచి బైక్లు అవి వస్తున్నాయి, కానీ అటు పక్క నుంచి కార్లు బస్సులు అయితే రావట్లేవు. స్ట్రైట్గా మా ఊరు నుంచే కార్లు కానీ బస్సులు కానీ ఏమన్నా వస్తాయి, ఎందుకంటే అటు పక్క రోడ్డు చక్కగా ఉండదన్నమాట. మా ఊరు నుంచే స్ట్రైట్గా ఉంటుంది రోడ్డు, అది కాక తార్ రోడ్డు కూడా పోసారు.
హాయ్ ఫ్రెండ్స్, మెట్లు ఇంకా చాలా ఉన్నాయి, ఎక్కలేకపోతున్నాం. కొంచెంసేపు అయితే కూర్చున్నాం. మా వాళ్ళు బాగానే ఎక్కుతున్నారు అబ్బా, నేను ఎక్కలేకపోతున్నా.
మెట్లు ఎక్కేటప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకెళ్ళాలి. నేను అది మర్చిపోయినందుకు పాపం వాళ్ళు కూడా పాపం చాలా సఫర్ అయ్యారు.
చెమటలు కారిపోతున్నాయి.
మధ్యలో బాగా దాహమైంది, వాటర్ ఏమో ఎక్కడా లేవు. ఇంకా పైకి ఎక్కితేనే అక్కడ వాటర్ దొరుకుతాయి. మేము కొండ ఎక్కేటప్పుడు మా సాయి కూడా నేను నడుస్తాను, నేను మెట్లు ఎక్కుతాను, మాతో పాటు వస్తానన్నాడు. మా సాయిని కానీ తీసుకొచ్చుంటే ఇంక మాకైతే మాకు చుక్కలు చూపించేవాడు.
నామాలు కూడా వేశారు. అమ్మ
వాటర్ బాటిల్ లేక మేమే అలసిపోయి అసలుకి అల్లాడిపోతున్నాము.
పిల్లలు ఎలా నడుస్తారు?
అదే పిల్లల్ని కానీ తీసుకొచ్చుంటే చాలా అల్లాడేవాళ్ళు అసలుకి.
కష్టమే.
అంటే మనం కొండ ఎక్కాలి అంటే వాటర్ తప్పనిసరిగా మన దగ్గర ఉండాలి. అసలు నేను ఎందుకు మర్చిపోయానో నాకే అర్థం కాలేదు.
స్టార్ట్.
కానీ ఇంకా అలాగే వాటర్ తాకపోయినా మధ్య మధ్యలో ఆగుతూ ఇలా స్వామికి దండం పెట్టుకుంటూ అయితే కొండెక్కాము. ఇక్కడ చూడండి, అక్కడక్కడ రాళ్ళ కాడ ఇలా స్వామి నామాలు అయితే పెట్టారు దూరంగా, చాలా బాగున్నాయి అన్నమాట. అప్పట్లో రాళ్లతో వేశారు కదా మెట్లు, చూడండి ఎలా ఉన్నాయో. మనం ఎక్కేటప్పుడు జాగ్రత్తగా ఎక్కాలి, ఎందుకంటే జారిద్ది అనమాట. ఇక్కడ చూడండి, ఇంకా జాగ్రత్తగా నడవాలి, ఎందుకంటే ఇటు పక్క మొత్తం లోయే బాగా కనిపిస్తుంది. ఇటు పక్క అంతా లోయే ఉంటుంది అనమాట, ఏముండదు ఆ లోయలో, అంతా చెట్లు చిల్ల చెట్లు అవన్నీ ఉంటాయి. అంతకుముందు మేము చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఇటు వచ్చినప్పుడు మా అన్నయ్య వాళ్ళు మాకు ఏం చెప్పారంటే, అటు పక్క ఒక బూడుబావి ఉండేది, ఇక్కడ నుంచి కనిపిస్తుంది చూడు అనేవాళ్ళు. అక్కడ ఏదో చిన్నగా కనిపించేది, దాన్ని బూడుబాయి అని చెప్తే నమ్మేవాళ్ళం. నిజంగా ఉందో లేదో మాకైతే తెలియదు, కానీ వాళ్ళు చెప్పింది నమ్మేదాన్ని. ఇక్కడ ఒక అంకుల్కి నరసింహస్వామి ఒంట్లోకి వచ్చినట్టున్నారు, ఒక అబ్బాయిని తోసుకుంటూ వెళ్తున్నాడు, వీడియోలో కనిపిస్తుంది చూడండి. నేను భయపడ్డాను, అమ్మ పక్కనే ఉన్నా నన్ను కూడా ఎక్కడ తోసేస్తాడేమో అని. అంటే ఇంకా అంటే వెళ్ళిపోతూనే ఉన్నాడు చూడండి, వెళ్ళిపోతూనే ఉన్నాడు ఫాస్ట్గా. అంటే ఆయాసం వస్తుందో తెలీదు, స్వామి ఒంట్లోకి వచ్చాడో తెలీదు, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. ఎవరైనా అడ్డం వచ్చినా కానీ తోస్తున్నాడు. అప్పుడు భయం వేసింది మాకు. ఓకే, ఇంకా అయితే ఆ అంకుల్ అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ నుంచి చూడండి మా ఊరు ఎంత బాగా కనిపిస్తుందో, పచ్చని పొలాలు అన్ని బాగా కనిపిస్తున్నాయి.
చీకటి పడిపోయింది.
అమ్మయ్య కొండ ఎక్కేసాం అని అనిపించింది. ఇక్కడ ఈ రాయిని చూస్తే మాకు అనిపిస్తుంది అనమాట, నరసింహస్వామి అవతారం అనమాట. అప్పట్లో అంట ఈ రాయి కింద పడిపోతుంటే స్వామి ఆపిండంట, చాలా కొనకుంటది, ఇప్పటికి కూడా పడిపోదు, అంతే ఉంది. ఎంత వర్షం పడ్డా ఎంత గాలి వచ్చినా కానీ అలాగే ఉంది. అందుకనే ఇక్కడ నరసింహస్వామి వెలిసిందని మేము నమ్ముతాము. ఇక్కడైతే పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టి వెన్న కానీ నెయ్యి కానీ వేస్తామన్నమాట.
డార్క్ వస్తుంది.
అప్పటి నుంచి నాకు ఇలాగ అంటే నేను ఇక్కడికి వచ్చిందంటే గుర్తుంగా ఒక కొండ ఎక్కేసామని. మేము నరసింహస్వామి కొండ ఎక్కే లోపే చీకటి పడిపోతుంది ఇంకా, సో అందుకే కొంచెం బ్లర్గా వస్తుంది. ఇంకా పైకి ఎక్కిన తర్వాత మొత్తం లైటింగ్సే ఉంటాయి.
అది.
ఇప్పుడైతే ఇక్కడ లైటింగ్స్ అయితే ఏమీ లేవు, మొత్తం వెన్నెలే ఉంటుంది. ఇంకా వెన్నెల్లో కూడా బాగా నడుస్తుంటారు, వచ్చే వాళ్ళు వస్తుంటారు, పోయే వాళ్ళు పోతుంటారు అనమాట. ఇక్కడ స్వామికి దండం పెట్టుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి ఎక్కువ మెట్లు అయితే లేవులండి, కొన్ని మెట్లే. ఈ కొన్ని మెట్లు ఎక్కితే మనకైతే ఇక్కడ నుంచి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే బాగా కనిపిస్తుంది చూడండి. లైటింగ్స్ తో ఎంత బాగుందో, దగ్గరికి వెళ్తే ఇంకా బాగుంటది. ఈ మెట్లు మాత్రమే అలా ఉంచారు కానీ లోపల మొత్తం ఫుల్ డెవలప్ అయింది, అంతా చాలా బాగా చేశారు. పైన కూడా మెట్లు చూడండి ఎంత బాగున్నాయో, లైటింగ్స్ తో ఫుల్ గా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి కిందకి వెళ్తే మన కోనేరు అయితే కనిపించింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కోనేరు దగ్గర శుభ్రంగా కాలు కడుక్కోవడమో లేకపోతే స్నానాలు చేయడమో, స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు చేసి గుండు చేయించుకునే వాళ్ళు గుండు చేయించుకొని ఇంకేమన్నా పొంగల్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడే స్నానాలు చేసి బియ్యం అవి కడుక్కొని సత్రాల్లోకి వెళ్ళి ఇంకా పొంగల్ అయితే పెడతారు. పొంగల్ పెట్టేసి స్వామివారి దగ్గరికి అయితే తీసుకెళ్తారు. చుట్టుపక్కల ఉన్నాయన్ని సత్రాలు అనమాట, భోజనాలు పెడతారు. సో ఎక్కడికైనా వెళ్ళి తినొచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. అన్ని సత్రాల్లో భోజనాలు అయితే పెడతారు. త్రీ ఇయర్స్ బ్యాక్ నరసింహస్వామి టెంపుల్కి వచ్చినప్పుడు ఇంత డెవలప్ అయితే చేయలేదు. అప్పుడు తిరునాళ్ళకి రాలేదులేండి, మామూలుగా శనివారం పొంగల్ పెట్టుకుందామని వచ్చాము. సో అప్పుడైతే ఇంత డెవలప్ లేదు, ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది. బాగా రోడ్డు లోపల కూడా బాగా రోడ్డు వేశారు. నేను వచ్చినప్పుడు ఇక్కడ అంతా నడవడానికి కూడా సరిగా లేదు, మొత్తం మట్టి రాళ్ళు ఉండేవి, అది కూడా ఎగుడు దిగుడుగా ఉండేది. ఇప్పుడంతా మొత్తం సాఫ్ చేశారు, చాలా బాగుంది.
ఇటు సైడ్ అయితే బొమ్మలు అవన్నీ పెట్టేశారు. ఇక్కడంతా మొత్తం జనాలు నడవడానికి అన్ని స్పేస్ అయితే వదిలేశారు. ఇక్కడైతే కొంచెంసేపు కూర్చొని మళ్ళీ మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. మళ్ళీ ఇవన్నీ మెట్లు ఎక్కేసి వెళ్ళి స్వామి దగ్గరికి కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకొని రావాలి.
కాయలు తీసుకున్నారా? టెంకాయలు
అక్కడ తీసుకుంటాం.
ఆడోని అన్నా
మా మా సాయి
కొన్ని మెట్లు ఎక్కి ఇక్కడ కూర్చున్నాం చూడండి. ఇక్కడ కొంచెంసేపు కూర్చొని మళ్ళీ స్టార్ట్ చేయాలి మెట్లు ఎక్కడము. సో ఇక్కడైతే పిల్లలు కొంచెంసేపు కూర్చుంటారు కదా అని మేము కూడా ఆగామన్నమాట. ఇక్కడైతే ఎన్ని మెట్లైనా ఎక్కొచ్చు, బాగా చల్లటి గాలి వస్తుంది, బాగుందన్నమాట. ఎన్ని మెట్లైనా ఎక్కొచ్చు. కొంచెంసేపు కూర్చొని మళ్ళీ మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ చెప్పులు ఇప్పి మనం కాళ్ళు కడుక్కొని ఇంక పైకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని రావాలి. సో ఇక్కడైతే కాళ్ళు కడుక్కుంటున్నాం అనమాట. ఇంతకు ముందు నేను వచ్చినప్పుడు ఇక్కడ వాటర్ అయితే లేవు, కింద కోనేరు దగ్గర కాళ్ళు కడుక్కొని పైకి వెళ్ళాలి. సో ఇప్పుడైతే ఇక్కడ శుభ్రంగా కాళ్ళు కడుక్కొని పైకి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ మా నాన్న ఉండి నాకు కింద నుంచి తార్ రోడ్డు వేశారని చూపిస్తున్నారు. ఈ తార్ రోడ్డు అనేది ఈ మధ్య వేశారంట. ఆటో గానీ స్కూటర్ గానీ ఏదైనా కానీ కింద నుంచి డైరెక్ట్ గా పైన టెంపుల్ వరకు వస్తుందంట. సో మనం మెట్లు ఎక్కాల్సిన అవసరం కూడా లేదు, మంచిగా అట్నుంచి రావచ్చని కూడా చెప్తున్నారు అనమాట. మేము నడిచి వచ్చాం కాబట్టి మెట్లెక్కే వచ్చాము. అదే స్కూటర్ మీద కానీ ఆటో కానీ వచ్చి ఉంటే ఇంకా డైరెక్ట్గా అక్కడ వరకు రావచ్చు అని చెప్తున్నారు.
చిల్లర కావద్దా ఇప్పుడు? పో సాయి. ఇద్దరిది భలే వద్దు. ఏ ఇద్దరిది బాగుంది. ఫోటో కూడా పెడదు. హరి.
కానీ నీ పట్టుకో మీ అక్క అడ పిన్ని.
టెంపుల్ లోపల నరసింహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత బయట ఇలా ఆంజనేయ స్వామి దగ్గర పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని, అలాగే గజస్తంభం దగ్గర కూడా పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని కొంచెంసేపు కూర్చున్నాం అనమాట టెంపుల్ దగ్గరే.
మేము తాగొద్దా?
నాకు పెద్దోడు తెలుసు కానీ వీళ్ళందరూ పెద్ద. ఇవాళ ఫ్రీగా ఉంది మామ.
కూర్చోడానికి లేదు లేదు. చూసేరా.
ఇది అక్కడ నుంచి రోడ్డు అనమాట. ఇదైతే మళ్ళీ బయటకు వెళ్ళి
బాగుంది. ఇంకా
టెంపుల్ దగ్గర నరసింహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత కొంచెంసేపు కూర్చొని అక్కడే కొన్ని ఫొటోస్ అయితే దిగాము అందరం కలిసి. ఇంకా కిందకైతే బయలుదేరామన్నమాట. కిందకి వెళ్ళి సత్రంలో భోజనాలు చేసి ఇంటికి వెళ్దామని. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇంకా వచ్చే వాళ్ళు వస్తుంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు అనమాట. ఈ రోజు మొత్తం thirunala జరిగిద్ది. మరుసటి రోజు ఇంకా స్వామివారి కళ్యాణం జరిగిద్ది అనమాట. ఇక్కడ చూడండి, ఈ మెట్లు సైడ్ మొత్తం చిలక జ్యోతిష్యం చెప్పే వాళ్ళే ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఆడపిల్లలు చిలక జ్యోతిష్యం చెప్పించుకుంటున్నారు. నాకైతే ఇంట్రెస్ట్ లేదు, సో వాళ్ళైతే చెప్పించుకుంటున్నారని నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఆ చిలక చెప్పే జ్యోతిష్యం రైటో రాంగో తెలియదు కానీ వాళ్ళైతే చాలా ఇంట్రెస్ట్గా జ్యోతిష్యం చెప్పించుకుంటున్నారు. ఇక్కడే మా వదిన అప్పుడే షాపింగ్కి వచ్చేసింది పిల్లల్ని తీసుకొని. పిల్లలు అయితే అవి కావాలి ఈ కావాలని అప్పుడే అడుగుతున్నారు. ముందు తినేసి వచ్చి మళ్ళీ తీసుకుందాం రా అని చెప్తే అప్పుడు వస్తున్నారు. ఇక్కడ మనం మెట్లు ఎక్కేటప్పుడు లైటింగ్ చూడండి ఎంత బాగుందో. ఫస్ట్ అయితే లేదు, ఇప్పుడు ఇంకా చీకటి పడే కొద్దీ లైటింగ్స్ వేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఎయిట్ థర్టీ అలా అవుతుంది కదా, ఇంకా భోజనం చేద్దామని సత్రానికి వెళ్ళాము. అక్కడ ఏమేమి ఐటమ్స్ పెట్టారంటే బిర్యానీ, గోంగూర, స్వీటు, ఇంకా ఫస్ట్ పొంగల్ పెట్టారు. నెక్స్ట్ సాంబారు, పెరుగు, ఇంకా అవన్నీ ఉన్నాయన్నమాట. మా సాయి అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. వాడికి బిర్యానీ అన్నా సాంబార్ అన్నా చాలా ఇష్టం. అవి రెండు కాంబినేషనే బాగా నచ్చిందంట వాడికి. ఈరోజు స్వీట్ బాగా నచ్చింది, అలాగే బిర్యానీ సాంబార్ నచ్చిందంట. సో పిల్లలు అయితే అవైతే తిన్నారు. మేము కూడా అంటే అన్ని కర్రీస్ బాగానే ఉన్నాయి, వాళ్ళకైతే ఆ కర్రీసే బాగా నచ్చాయి. మా సన్నీ అయితే బిర్యానీ పెరుగు చట్నీ మాత్రమే తిన్నాడు, ఇంకేం కర్రీస్ అయితే తినలేడు. అందరం తినేసి సత్రంలో కొంచెంసేపు కూర్చొని తర్వాత షాపింగ్కి వెళ్ళి మళ్ళీ ఈ నైట్ అల్లా ఉండి మరుసటి రోజు వెళ్దాం అనుకున్నాము. కానీ మా పిల్లల గోలకి ఎప్పుడెప్పుడు వెళ్దామా అనిపించింది. వాళ్ళైతే చిన్న గోల చేయట్లేదు. ఆ బొమ్మలు అంటారు, ఈ బొమ్మలు అంటారు, అవి కొనిమంటారు, ఇవి కొనిమంటారు. ఒకవేళ కొనిచ్చినా కానీ అక్కడే ఉంటారా, మళ్ళీ ఏమైనా కొత్తవి చూస్తే అవి కావాలంటారు. ఇక్కడ షాప్కి వచ్చి వాళ్ళ దగ్గర ఏ బొమ్మలు ఉన్నాయా లేవా అని అన్నీ చూసుకొని వాళ్ళ దగ్గర లేని బొమ్మలే తీసుకొని వాటి కాస్ట్ ఎంత అని అడుగుతున్నారు. సో మా సాయి సన్నీ ఇద్దరు కలిసి లేజర్ లైట్ అంట అలాంటివి చెరొకటి తీసుకున్నారనమాట. నెక్స్ట్ మా మోక్షిత్ రిషి కలిపి వేరే బొమ్మలు తీసుకున్నారు. వాళ్ళకి కుక్కులేర్లు అలా అంటే అంటే ఇష్టము పిల్లలకి, సో వాళ్ళైతే అవి తీసుకున్నారు.
ఏ ఫోటోలారా ఏం తీసుకుంటున్నారు? ఆ? ఆ, చూపి. ఏ నీది కూడా చూపి.
ఇక్కడ గాజులు బాగున్నట్టుంటే ఒక జత తీసుకుందామని వచ్చాను. ఇక్కడ ఏ జత అయినా కానీ హండ్రెడ్ రూపీస్ అంట. సో అన్నీ చూశాను, వాటిలో ఒకటే జత తీసుకున్నాను. అంటే తిరునాళ్ళకి వచ్చినప్పుడు ఒక జత అయినా తీసుకోవాలంట గాజులు, అందుకని ఇంకా ఒక జత గాజులు అయితే తీసుకున్నాను. నేను, మౌనిక, అనుష అయితే ముగ్గురం కలిపి ఒకేలాంటివి తీసుకున్నాము. సో గాజులు తీసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా పెట్టారు. ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ తర్వాత ఇంకా నైట్ టైంలో కోలాటం కూడా ఉంటుందంట. కానీ మా పిల్లల దెబ్బకి మేమైతే కోలాటం అయితే చూడనే లేదు. ఇంక ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ చూసి వచ్చేసాము. thirunala చూసుకొని ఇంటికైతే వచ్చేసాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. Bye bye.